Welcome to Teja TV news. Yadadri Bhuvanagiri శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్, cpi కలిసి వెళ్తున్నాం. ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేయడంలో కమ్యూనిస్టులు ముందంజలో ఉంటారు. రాష్ట్ర వ్యాప్త ఒప్పందంలో భాగంగా పొత్తుతో ఎన్నికల్లోకి వెళ్తున్నాం. భువనగిరి, భూదాన్, పోచంపల్లి రెండు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం. ప్రజారంజక పాలనకు కేరాఫ్ అడ్రస్ కాంగ్రెస్. ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజలు హెచ్ఎండిఏ నిధులు 56 కోట్లు నిధులు తెచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాందని ఆయన అన్నారు.
పాల్పంచుకుంటున్నాం. అంటే ఏదైతే ఉద్యమాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ. అట్లాంటి Communist Party, Communist Party of India CPI, మరి అట్లాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో కూడా కలిసి పనిచేస్తున్నాం. అట్లనే భువనగిరి మున్సిపాలిటీలో కూడా మేము కలిసే పనిచేస్తున్నాం. మున్సిపల్ ఎన్నికలు కలిసి మరి ఎన్నికల్లో నిలబడుతున్నాం. సరే, ఈ సందర్భంగా గత కొద్ది రోజుల నుంచి మాట్లాడినప్పుడు సరే కొన్ని వార్డుల విషయంలో డిస్కషన్ వచ్చింది. ఒక వార్డు ఇద్దామని అంటే ఒక వార్డుల వారికి ప్రాబల్యం ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ అడగడం, సో రెండు వార్డులలో అడిగినప్పుడు ఒక వార్డుల ఇవ్వలేని పరిస్థితి, ఇంకో వార్డుల మరి ఇస్తామంటే సరే ఒక మిత్రుడు తొందరపడి మరి పోటీలు ఉన్న దగ్గరనే నిలబడడం జరిగింది. సరే, అది కూడా ఇండిపెండెంట్గా వేసిండు. సరే, అది పెద్ద సబ్జెక్ట్ కాదు. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అంటే మీరు బీఫామ్ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీఫామ్ బొమ్మాయి పెళ్లికెళ్ళి ఇచ్చిండ్రు. బొమ్మాయి పెళ్లికెళ్ళి మాది కూనంనేని సాంబశివరావు గారు, దామోదర్ రెడ్డి గారు జిల్లా సెక్రటరీ గారు కానీ, మరి మాజీ సెక్రటరీ గోదా శ్రీరామ్ గారు, ఏసాల అశోక్ గారు, ఈ యొక్క బీఫామ్ కూడా అనూష బొమ్మాయిపల్లి వారికే ఇవ్వడం జరిగింది. భువనగిరిలో ఇంకొక ఎవరికి బీఫామ్ ఇవ్వలే. సో ఆడ కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఉన్నారు కాబట్టి సరే వారికి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కోఆప్షన్ ఇవ్వడానికి ఆలోచన చేసినాం మేము. ఇది Communist Party CPI and Congress కూర్చొని. సో ఆ విధంగా ఎన్నికల అండర్స్టాండింగ్ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి చేసుకోవడం జరిగింది. సరే, మరి ఈరోజు ఆ విధంగా కలిసి పనిచేసి భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా Congress party, communist party, cpi సహకారంతో కలిసి పనిచేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. కాంగ్రెస్ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్గా ఇక్కడ ఉంటారు. ఆ నమ్మకం మాకున్నది. ఎందుకున్నదంటే ఈరోజు మీకు చెప్పాలి, గత 10 ఏళ్ళల్లో అనేక సమస్యలు ఉండే. ఏ పేదవానికి ఇల్లు ఇయ్యలే, పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఇల్లు ఇయ్యలే. 10 ఏళ్ల పాటు రేషన్ కార్డులు ఇయ్యలే, సన్నబియ్యం అనేది ఇయ్యలే. ఇప్పుడు మేము ఇచ్చే 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఇయ్యలే, ఉచితంగా ఇయ్యలే. ఉచిత బస్సు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పక్కకు పెట్టారు. అంటే సంక్షేమంలా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే, నాడు కాంగ్రెస్ హయాంలో, వైఎస్ఆర్ హయాంలో ఎట్లా ఉండనో, ఒక జనరంజక పాలన ఎట్లా ఉండాలి, పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఈరోజు 3,500 ఇండ్లు ఒక భువనగిరి నియోజకవర్గం ఇస్తున్నాం. 4.5 లక్షల ఇండ్లు ఈ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలను ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. రెండో విడత, మూడో విడత, నాలుగో విడత కూడా ఉంటుంది. రేషన్ కార్డులు ఒక్క భువనగిరిలోనే దాదాపు 45-50 వేల మందికి, అంటే కొత్త రేషన్ కార్డుల ద్వారా కానీ, పాత రేషన్ కార్డులల్లో కొత్తగా జమైన లబ్ధిదారుల ద్వారా కానీ ఆ కుటుంబ సభ్యులు జమ కావడం, అట్లాంటి వాళ్ళు దాదాపు 50,000 మందికి ఈరోజు కొత్తగా రేషన్ కార్డుల ద్వారా లబ్ధి చేకూరుతుంది. అంటే అంతమందికి గత 10 ఏళ్ళు నష్టపోయారు. అంత ఇందిరమ్మ ఇండ్లు కట్టుకుంటారు, పండుగ వాతావరణంలో ఊర్ల పంట ఇండ్లు అవుతున్నాయి. ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. 200 యూనిట్ల కరెంటు బిల్లు గృహజ్యోతి కింద ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే మరి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు 20,000 కోట్లతోటి రాష్ట్రంలో ఒకేసారి ఒకే దఫా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. మరి భువనగిరిలో జరుగుతున్నాయి. అభివృద్ధికి వస్తే ఈరోజు భువనగిరి మున్సిపాలిటీలో ఈరోజు మీరు చూడండి, గత 10 ఏళ్ళల్లో ఎన్ని నిధులు వచ్చేది, సంవత్సరానికి ఎన్ని నిధులు వచ్చేది, గత సంవత్సరం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, గత సంవత్సరం రెండేళ్లకెళ్ళి ఎన్ని నిధులు వచ్చినాయి. ఒక హెచ్ఎండిఏ ద్వారా భువనగిరి నియోజకవర్గానికి 56 కోట్ల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది. భువనగిరి మున్సిపాలిటీకి 25 కోట్ల రూపాయలు రావడం జరిగింది. మళ్ళా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద డెవలప్మెంట్ కింద 18 కోట్ల రూపాయలు రావడం జరిగింది. హెచ్ఎండిఏలో ఒక భువనగిరి మున్సిపాలిటీకే 17 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అంటే ఈరోజు దాదాపు 60 కోట్ల రూపాయలు ఒక భువనగిరి మున్సిపాలిటీలో పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. రోడ్లు వైడెన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం, డ్రైనేజీలు వేసుకునే కార్యక్రమం చేస్తున్నాం.
మరి రోడ్స్, డ్రైనేజ్ కానీ, మరి ఆ భువనగిరిలో మిగిలిపోయిన ఫుట్పాత్లు డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. మెయిన్ రోడ్ల టవర్ లైను మరి దానికి సంబంధించిన దానికి మళ్ళా ఓ 4 క్రోర్స్ తెచ్చి ఆ టవర్ లైన్ 10 వార్డుల మీదకి వెళ్ళి పోయేదాన్ని ఆ టవర్ లైన్ కంప్లీట్ చేసుకున్నాం అని ఈరోజు ఈ సందర్భంగా అది కూడా చెప్తా ఉన్నాం. అది ఒక్క దగ్గర ఏదో కొంచెం ఆ టవర్ లైన్ మిగిలిపోయింది. అది అంటే వర్క్ అంతా అయిపోయింది, ఆ వైర్ కనెక్షన్ చేస్తే అయిపోతుంది ఆ చర్చ్ దగ్గర. అది కూడా మాట్లాడి అది ఒక గంట పని మాత్రం ఉంది. సో 10 వార్డులకు మేలవుతుంది. ఏది మన ఇక్కడ జగదేవ్పూర్ రోడ్కు అక్కడ పాడి నగర్ కానీ 31, 32, తాతానగర్, ఈ వార్డ్ ఇట్లాంటి వార్డులన్నీ, కిసాన్ నగర్, ఈ హౌసింగ్ బోర్డు, ఈ వార్డులన్నిటికి కూడా టవర్ లైన్ పోతే చాలా హైటెన్షన్ వైర్ పోతే వాళ్ళకు ప్రమాదాల బారిన కానీ ఇటువంటి పోకుండా ఒక మంచి వాతావరణం అక్కడ కూడా ఏర్పడే కార్యక్రమం ఉంటుంది. సో ఇట్లా ఇన్ని పనులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క సాగునీరు కాలువలు అవుతున్నాయి. 450 కోట్ల రూపాయలతోటి, 485 కోట్లతోటి సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గంలో అవుతున్నాయి. మూసీ మీద వంతెనలు, బ్రిడ్జులు కట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. కొత్త శాంక్షన్ తీసుకొచ్చి అంతకుముందు 20 ఏళ్ళ కాని పనులు ఈరోజు అవి చేసే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ పోచంపల్లిలో రోడ్లు అవుతున్నాయి. పోచంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ దాదాపు 49 కోట్ల రూపాయలు ఒక పోచంపల్లి మున్సిపాలిటీని పెట్టినాం. 15 కోట్లు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద, 7 కోట్లు 7.9 క్రోర్స్ HMD నిధులు, అక్కడ మినీ ట్యాంక్ బండ్కు 12.5 కోట్లు, మరి అమృత్ స్కీమ్ కింద 12.5 కోట్లు చేస్తే అవి 49 కోట్లు అవుతున్నాయి. భువనగిరిలో అమృత్ స్కీమ్ కింద ఇది కూడా కలిపితే అంటే 60 ప్లస్ 25 అంటే 85 కోట్ల రూపాయలు ఇక్కడ ఒక భువనగిరి నియోజకవర్గంలో. మళ్ళీ భువనగిరి ఫోర్టుకు ఒక 60 కోట్ల రూపాయలతో భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేసినాం. లెవెలింగ్ వర్క్స్ అట్లాంటివి అవుతున్నాయి. భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా అది కూడా స్టార్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేసుకునే కార్యక్రమం. అంటే ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పక్క జరుగుతున్నాయి. అంతకుముందు జరగని కార్యక్రమాలు అన్నీ కూడా అవుతున్నాయి. ఓ పక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మరి ఇది ఒక మంచి వాతావరణం ఉన్నది. ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ప్రజలు ఖచ్చితంగా మాకు ఓటేస్తారు. ఇక్కడ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మరి భువనగిరి మున్సిపాలిటీ, పోచంపల్లి మున్సిపాలిటీ ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా మరి చెప్తున్నాం. మరి అట్లనే ఈ మరి కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి పనిచేసి ఈ రెండు మున్సిపాలిటీలను కూడా కైవసం, CPI and Congress కలిసి మరి ఈ రెండు మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఇవే కాక మిగతా